గోరు చిక్కుడుకాయ ఫ్రై ఇలా చేసుకుంటే బాగుంటుందండి. పెసరపప్పు వేసాను, కొబ్బరికాయ వేసాను. ముందు గోరు చిక్కుడుకాయలు శుభ్రం చేసేసుకుని కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసి ఒక రెండు మూడు విజిల్స్ వేసేసుకుంటే మెత్తగా ఉడికిపోద్దండి. అదిగోండి ఉడికిపోయింది, మెత్తగా ఉడికింది. మిక్సీలో కొబ్బరికాయ, వెల్లుల్లిపాయలు ఒక మూడు రేకలు, రెండు ఎండుమిరపకాయలు వేసి మిక్సీ చేసుకుని కచ్చాబచ్చాగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పోపు వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేపాలండి. వేగిపోయిన తర్వాత పెసరపప్పు కడిగి పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు వాటర్ లేకుండా అందులో వేసుకోవాలి. వాటర్ ఉండకూడదు అసలు. పెసరపప్పు వేగిన తర్వాత కొబ్బరికాయ కూడా వేసుకుందాం. మిక్సీ చేసిన కొబ్బరికాయ, పసుపు వేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గబెట్టేసుకుందాం. ఐదు నిమిషాలు అయింది కదా, మగ్గుతుంది. కొంచెం ఉడుకుతుంది పెసరపప్పు చాలండి, మరీ మెత్తగా అవ్వకూడదు. ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు అందులో వేసేసుకుని సాల్ట్ వేసుకుని అంతా కలిపేసుకొని చాలా బాగుంటుంది ఫ్రై అండి. ట్రై చేయండి. మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు అలా సిమ్లో ఉంచేయాలండి. చూడండి మగ్గిపోయింది. చాలా బాగుంటుంది గోరుచిక్కుడుకాయ ఫ్రై అండి. కొత్తిమీర వేసేసుకొని, మామూలుగా గోరుచిక్కుడుకాయ తినాలంటే కొంచెం చాలామంది తినరు, ఇలా చేసుకుంటే ఫ్రై బాగుంటుంది. శనగపప్పు కూడా వేసుకోవచ్చు ఇందులో, కొబ్బరికాయ వేసుకోవచ్చు.